చాలా జాగ్రత్తగా వినండి, ఇది మాత్రం మీకు ఎక్కడ పుస్తకాల్లో దొరకదు, ఏ పాండా చెప్పరు, ఎవరికి తెలియదు. ఏమిటి అంటే పూరి ఆలయంలో రహస్యంగా దశమహావిద్యలు. అదేమిటంటే రహస్యంగా ఉండడం ఏమిటి? మేము చాలా ఆలయాల్లోకి వెళ్తే అక్కడ చెక్కు ఉంది. మీరు విమలాదేవి ఆలయంలోకి వెళ్తే దశమహావిద్యలు ఉంటాయి, బటమంగళ దగ్గరికి వెళ్తే చెక్కు ఉంటాయి. అంటే అలా చెక్కినవి మామూలు మనుషులు చెక్కినవి. ఇక్కడ అలా కాకుండా 10 మంది అమ్మవార్లు 10 చోట్ల వెలిసేది ఆలయంలో. అవి నేను ఎప్పటి నుంచో వెతుకుతూ ఉంటే నా అదృష్టం బాగుండి 9 దొరికేయి, నా దురదృష్టం కొద్దీ ఒకటి ఇంకా దొరకలేదు. ఆ 9లో కూడా 8 పర్వాలేదు దొరికి, ఆ 9ోది ఎంత ఇబ్బంది పెట్టారో అమ్మవారు. చివరికి అమ్మవారు అంటే నాకు ఇష్టం, అంతా అమ్మవారు ఉపాసన చేసి బయలుదేరితే 9దో అమ్మవారు దొరికారు. 10వ అమ్మవారు మాత్రం నాకు ఇంకా దొరకలేదు. దొరికితే భవిష్యత్తులో మీకు చెప్తాను, అదృష్టం బాగుండి రేపు ఎల్లుండి వెళ్ళేలోపు దొరికితే మరీ అదృష్టం. ఆ తల్లి అనుజ్ఞ ఉంటే తప్ప మన ఇష్టం కాదు అది. ఇంతకీ ఎక్కడెక్కడ ఉన్నారో చెప్తాను, వెళ్ళి దర్శనం చేసుకోండి. మొట్టమొదటిది దశమహావిద్యలు మీ అందరికీ తెలుసునవే కదా, సామవేదం వారి శిష్యులు అంటే 100% తెలుస్తుంది. మొట్టమొదటిది కాళీదేవి. ఆ కాళీదేవి ఎక్కడున్నారు అంటే నేను మీకు భేదకాళి అని చెప్పా, వెళ్ళి చూసారు అమ్మవారిని, రాత్రి నగర సంచారానికి పైకి వస్తారు అని. ఈ మ్యాప్లో భేదకాళి 48వ నెంబరు, ఆవిడ కాళీదేవి. తర్వాత తారాదేవి ఎక్కడున్నారు? తారాదేవి మాత్రం జాగ్రత్తగా వినండి, మీరు ఎవరు చూసి ఉంటారు ఇప్పటిదాకా. ఏమిటంటే ఆలయానికి పశ్చిమ ద్వారం ఉంది కదా ఇక్కడ బయట, ఆ పశ్చిమ ద్వారంలోంచి బయటికి రోడ్డు పైకి వెళ్ళిపోతే సరిగ్గా ఈ ఆలయం గోడను ఆనుకుని ఉగ్రతార అని ఉన్నారు అమ్మవారు. ఆవిడ తారాదేవి. ఆ ఒక్క అమ్మవారిని మాత్రం బయటికి వెళ్ళి చూడాలి. ఆలయంలోంచి బయటికి వెళ్తే మీరు వ్యాఘ్ర ద్వారంలోంచి సరిగ్గా ఎడం పక్కకి తిరగగానే అక్కడ ఉన్నారు ఉగ్రతార అక్కడ. మూడవది దశమహావిద్యలో మూడో దేవి ఎవరికైనా తెలుసా? త్రిపుర సుందరీ దేవి. త్రిపుర సుందరీ దేవి అంటే లలితా పరాభట్టారిక అమ్మవారు. మరి ఆ త్రిపుర సుందరీ దేవి ఎక్కడున్నారు? ఆవిడే ఆలయంలో గర్భాలయంలో ఉన్న సుభద్రాదేవి. 3 అంటే మీ ఇక్కడ ఇచ్చిన నెంబర్లు ఏమిటి అంటే 3 అంటే దశమహావిద్యల్లో 3, 63 అంటే మీ మ్యాప్లో 63. ఈ మొట్టమొదటిదేమో దశమహావిద్యల నెంబరు, రెండోది మీ మ్యాప్లో నెంబరు. అవి రాశాడు అనమాట అతను. అమ్మవారు ఆలయంలో ఉన్న అమ్మవారే త్రిపుర సుందరి లలితా పరాంబిక. అంటే ఎలాగండి నమ్మటము? మీరు విపరీతంగా చదివిన లలితా సహస్రనామంలో చాలా రహస్యంగా ఒక లైన్ ఉంది, అది మనం ఏదో మీనింగ్ అనుకుంటాం. ఏమిటది? చరాచర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన. అంటే చరాచర జగానికి అమ్మ నువ్వు నీ అధీనంలో ఉన్నాయి, చక్రరాజ నికేతన అంటే శ్రీచక్రంలో ఉన్నావు. ఇదైనా మనం తెలుసుకునే మీనింగ్ 2 నామాలు అవి. కానీ దాని రహస్యమైన మీనింగ్ ఏమిటంటే జగన్నాథ చక్రం ఏదైతే ఉందో అందులో ఉన్న అమ్మవి నువ్వు అనే హింట్ ఉంది అక్కడ. జగన్నాథ చక్రం ఏంటి? ఆ హెక్సాగన్ మొట్టమొదటి షడ్భుజి